మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు మనము మన వెంట్రుకల గురించి తెలుసుకుందాం. అంటే తల నీలాలు అనుకోండి, క్షవరం అనుకోండి, కేశఖండనం అనుకోండి, వీటన్నిటికీ సంబంధించినటువంటి సమాచారం కొన్ని విషయాలు మనకు తెలుసు. అయితే ఈ తలనీలాల గురించి నాకు చాలా రోజులు అనుకుంటున్నాను ఈ వీడియో చేయాలని. అయితే ఈ షోడశ సంస్కారాల లోపట మనిషి జీవితంలో మనిషి పుట్టుక నుంచి మరణం వరకు మనకు 16 సంస్కారాలు ఉన్నాయి. ఆ షోడశ సంస్కారాల లోపట, ఆ 16 సంస్కారాల లోపట మరి ముఖ్యమైనటువంటి ఘట్టము కేశఖండనం. హిందూ సాంప్రదాయంలో ఇది ముఖ్యమైనటువంటి ఘట్టము. ఉదాహరణకు మనకు కేశఖండనం లేదనుకోండి, ఎవరైనా నేను దీన్ని ఆచరించాను, నాకు నమ్మకం లేదు ఈ ఆచారము అని ఎవరన్నా కేశఖండనం చేయలేదనుకోండి, ఎంటికలు తీయలేదనుకోండి, ఎట్లా ఉంటుందో మీరు ఊహించుకోండి. అంటే మామూలుగా కేశఖండనం తీస్తేనే ఆ బాలుడికి కానీ బాలికకు కానీ ఆ మనిషికి ఒక మంచి క్రాఫ్ అనేటువంటిది రావడం జరుగుతుంది. అంటే ప్రతి మనిషికి కూడా ఇదొక అందమైనటువంటిది. మన ప్రతి మనిషికి ఆ విధంగా చూసినట్టయితే వెంట్రుకలు ఎంత అందమైనయో, వెంట్రుకలతో ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ ఒక అందమైనటువంటిది వస్తుంది. అదే మనం గుండు గీసుకున్నాం అనుకోండి, చిన్న పిల్లలైతే గుండు గుండు అని పిలుస్తాం. అయితే ఈ విధంగా గుండు గీసుకున్నప్పుడు, గుండు అయినప్పుడు మనకు అందం అనేటువంటిది కొద్దిగా పోతుంది. సరే, అందం విషయంలో మరి బాహ్య సౌందర్యంకైనా అంతః సౌందర్యం అనేటువంటిది చాలా ముఖ్యం, అది వేరే విషయం అనుకోండి. ఇప్పుడు కేవలం మన వెంట్రుకల గురించి తెలుసుకుందాం. అయితే ఈ వెంట్రుకలు తీయడాన్ని మరి క్షవరము అనకూడదు అని కూడా చెప్పడం జరిగింది. మరి మహాభారతంలో మనం చూసినట్టయితే జనమేజయుడి యొక్క సోదరుడైనటువంటి శతానీక మహర్షి, శతానీకుడు చెప్పడం జరిగింది. దీన్ని క్షవరం అనకూడదు, కళ్యాణము అనాలి అని చెప్పడం జరిగింది. తల నీలాలు సమర్పించడము అని చెప్పడం జరిగింది. దీని అందుకొరకనే తిరుపతి వెళ్ళినప్పుడు కళ్యాణ కట్ట అంటాము. అక్కడ క్షవరం తీసుకునేది మంగళ వాళ్ళు క్షవరం తీస్తారు అన్నారు, కళ్యాణ కట్ట అంటారు. అంటే ఏదైనా కూడా శుభము జరగాలి, శుభకార్యం అనేటువంటిది ఇక్కడ తెలుస్తుంది. అయితే ప్రతి మనిషికి కూడా మరి చాలా అందమైనటువంటివి ఈ వెంట్రుకలు. వెంట్రుకలు తీస్తే అందం అనేటువంటిది, బాహ్య అందమైనటువంటిది పోతుంది, ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ. అయితే మనకు చాలా ఇష్టమైనవి కాబట్టి మనం చూసినట్టయితే మనిషి జీవితంలో మనం 2 సార్లు మనకిష్టమైనటువంటి వెంట్రుకలను సమర్పిస్తాం, తీసేసుకుంటాం, గుండు చేసుకుంటాం. ఎప్పుడెప్పుడంటే ఒకటేమో మన యొక్క తల్లిదండ్రులు కానీ, మన తాతలు ముత్తాతలు, మనకు మన కుటుంబ సభ్యులు ఎవరైనా గతించినప్పుడు ఖచ్చితంగా మనకిష్టమైనటువంటివి మన ఎంట్రుకలను మరి సమర్పిస్తాం, అంటే గుండు చేసుకుంటాం.
అదేవిధంగా మనకి ఇష్టమైనటువంటి ఎంట్రుకలను మరి భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ తీర్థయాత్రకు కానీ, ఏ యొక్క తిరుపతి ఆ వెంకటేశ్వరుడి దగ్గరికి కానీ, వేములవాడ రాజన్న దగ్గరికి కానీ, మేడారం సమ్మక్క సారక్క దగ్గరికి కానీ, విజయవాడ కనక దుర్గమ్మ దగ్గరికి కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి ఇష్టమైనటువంటి వెంట్రుకలను దేవుడికి సమర్పిస్తాం. అసలు దేవుడు వాటిని ఏం చేసుకుంటాడు, దాంతోనే వేద వ్యాపారం జరుగుతుంది, అదే వేరే విషయం అనుకోండి. కానీ ఇక్కడ ఏమన్నారంటే కలౌ వెంకట నాయక అన్నారు. అంటే మన వెంట్రుకలను, మన తల నీలాలను భగవంతుడికి సమర్పించడం అనేటువంటిది. కలౌ అంటే ఈ కలియుగం లోపట, వేమంటే పాపాలు, కట అంటే తొలగించేవాడు. కలౌ వెంకట నాయక, ఈ కలియుగం లోపట పాపాలను తొలగించేటువంటి వాడు మరి ఆ యొక్క శ్రీనివాసుడు, ఆ వెంకటేశ్వరుడు, ఆ వడ్డీకాసుల వాడు. కాబట్టే మనము ఈ కళ్యాణకట్ట అని తలనీలాలు సమర్పించడం అనేటువంటిది సాంప్రదాయం ఉంది. అదేవిధంగా కేశఖండనం గురించి మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఆ పుట్టిన శిశువుకు గత జన్మలో ఉన్నటువంటి ఈ వెంట్రుకలలో పాపాలు ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఆ పూర్వజన్మ వాసనలకు సంబంధించినటువంటి పూర్వజన్మలో ఉన్నటువంటి పాపాలు ఈ వెంట్రుకలను అంటి ఉంటాయి. కాబట్టి మనము ఈ కేశఖండనం అనేటువంటిది కొందరు 9 నెలల లోపట, కొందరు 11 నెలల లోపట, కొందరు 3 సంవత్సరాల నిండి 3 సంవత్సరాలు పడ్డ తర్వాత కేశఖండనం అనేటువంటిది చేయడం జరుగుతుంది. కాబట్టి అది మనకు ముఖ్యమైన విషయం. ఎవరైనా కేశఖండనం చేయకపోతే మొత్తం క్రాఫ్ అనేటువంటి సరిగ్గా రాదు, అట్లనే ఉంటుంది అన్నట్టు మొత్తం. ఇక అట్లా కంపల్సరీ ఎప్పుడో ఒకసారి మంగలి వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిందే, కేశఖండనం చేయాల్సిందే. కాబట్టి ఆ కేశన ఖండనం కూడా పవిత్రమైనటువంటి కార్యం. కాబట్టి గంగా నదికో, ఆ గంగమ్మ దగ్గరనో, లేకుంటే గోదావరి అమ్మ దగ్గరనో, కృష్ణమ్మ దగ్గరనో, మనకు సమీపంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల్లో ఈ కేశఖండనం అనేటువంటిది, ఈ యొక్క సంస్కారం అనేటువంటిది చేయడం జరుగుతుంది. దీని గురించి కూడా అంటే వాస్తవంగా ఏంటంటే తలనీలాలు సమర్పించడం అంటే వాస్తవంగా భగవంతుడికి మన శిరస్సును సమర్పించడం. కానీ దానికి బదులుగా మనకు శిరస్సులో అత్యంత ముఖ్యమైనటువంటి భాగమైనటువంటి వెంట్రుకలను మనం సమర్పిస్తున్నాం, తల నీలాలను మనం సమర్పిస్తున్నాం. అంటే ఈ విధంగా అంటే ఈ తలనీలాలు అనేటువంటివి చాలా గౌరవానికి సంప్రదించిన ఎప్పుడైనా చూడండి సమాజంలో ఏదైనా ఎవరైనా నేరం చేసిండు అనుకోండి, అందరు కూడా ఆ కాలనీ ఉన్న వాళ్ళు, సమాజం కానీ పోలీసు వాళ్ళు కానీ వాడికి ఏం చేస్తారంటే వీడికి శిక్ష వేయాలి కాబట్టి, వీడికి అవమానం కలగాలి కాబట్టి ఏం చేస్తారంటే మొత్తం గుండు గీసి పంపిస్తారు, లేకుంటే సగం గుండు గీసి పంపిస్తారు. ఇట్లా దీనికి సంబంధించినటువంటి మహాభారతంలో కూడా ఒక కథ ఉంది. ఏంటంటే జయద్రథుడు అంటే సైంధవుడు అని పిలుస్తాం. ఈ సైంధవుడు ఎవరంటే మరి కౌరవుల యొక్క నూరుగురు కౌరవుల యొక్క చెల్లెలైనటువంటి దుశ్శల యొక్క భర్త. అయితే ఈ దుశ్శల యొక్క భర్త అయినటువంటి జయద్రథుడు మరి ఆ యుద్ధంలో చంపడానికి వెళ్తాడు భీముడు. అట్లయితే ఆ దుశ్శల యొక్క భర్తను సైంధవుని చంపడం మంచి పద్ధతి కాదు, కావాలంటే అతని గుండు కొరిగి పంపించు అంటప్పుడు భీముడు ఆ జయద్రథుడికి మొత్తం గుండు కొరిగి పంపించడం జరుగుతుంది. అంటే గుండు కొరవడం వల్ల పూర్తిగా అవమానానికి లోనవుతాడు అన్నట్టు ఈ విధంగా. కాబట్టి మనము ఈ దీనికి సంబంధించినటువంటి తలనీలాలు ఎంత గొప్పయో, తలనీలాల గురించినటువంటి సమాచారము మరి ఈ విధంగా ఉంది. మిగతా విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్.